రేపు ఎంతో శక్తివంతమైన అమావాస్య. మీనరాశి వారికి మే నెల 27, 28, 29 తేదీల్లో ఇద్దరువ్యక్తుల కారణంగా జరగబోయే పూర్తి మార్పులు. రేపటి నుండి మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం బాగుంటుందనే చెప్పాలి. ఈ రాశి వారికి శని ప్రభావం కారణంగా కొన్ని ఒత్తిళ్ళు అయితే కలిగే సూచనలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడితే మేలు. మీనరాశి వారు ఈ సంవత్సరం మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు నిత్యం గురుదక్షిణామూర్తిని పూజించండి. గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకోండి. మందపల్లి క్షేత్రాన్ని దర్శించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించడం ద్వారా మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం అయితే మునుపెన్నడూ కూడా మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి రీతిలో మారిపోబోతోందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం చక్కటి అనుకూలతను తెస్తుంది. మొదలుపెట్టిన పనులలో ఆశించిన ఫలితాలు అందుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి చాలా ఆనందంగా వీరు క్షణాలను గడుపుతారు. వ్యాపారంలో శుభ ఫలితాలు ఉన్నాయండి. శ్రీవారి దర్శనం మీకు శుభాన్ని ఇస్తుంది.
ఈ రాశి వారికి శుభప్రదమైన ఉద్యోగ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. స్థిరత్వం, కృషికి మంచి గుర్తింపు, ప్రశంసలు అందుకుంటారు. ఆర్థికంగా చాలా అద్భుతంగా ఉంటుంది. శ్రీ లక్ష్మి అనుగ్రహం, వ్యాపారంలో చాలా తెలివిగా వ్యవహరించి లక్ష్యాలను సాధించండి. వివాదరహితంగా ఉండండి, మేలు జరుగుతుంది. శుభవార్తలు వింటారు. దుర్గా ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీన రాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరు కోరుకున్న జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం వీరికి లభిస్తుంది. మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మీ జీవితం అయితే మారిపోతుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీరు ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే పొందుతారు. అన్ని విధాలుగా కూడా మీకున్నటువంటి ఆటంకాలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో మారిపోతుంది. ఈ రాశి వారు ఈ సమయంలో కొన్ని మార్పులు అయితే వీరి జీవితంలో చేయాల్సి ఉంటుందండి. ఆ మార్పుల కారణంగా కూడా మీకు అన్నీ కూడా మంచి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో గురుగ్రహం వలన మీకు 15 మే 2025 వరకు ప్రతికూల ఫలితాలు ఎదురైనప్పటికీ కూడా నిత్య జీవితంలో తీవ్రమైన చికాకులు అయితే కనిపిస్తాయి. 16వ తేదీ నుండి కూడా, మే నెల 16వ తేదీ నుండి కూడా ఈ ఏడాది చివరి వరకు కూడా గురుగ్రహం వలన అతి చక్కటి అనుకూల ఫలితాలు అయితే ఎదురవుతాయి. గృహ సంబంధము లేదా భూ సంబంధ లాభాలు కూడా పొందుతారు. మాతృవర్గీయులు ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. వ్యాపార వర్గాల వారికి ఈ కాలం చాలా మంచి లాభదాయకమైన కాలంగా కూడా మనం చెప్పవచ్చు. అంతేకాదండి, ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా ఈ కాలం చాలా సంతృప్తికరంగా ఉంటుంది. మీనరాశి వారికి శ్రీ విశ్వవసునామ సంవత్సరం శనిగ్రహం కారణంగా కొందరికైతే కలిసి రాకపోవచ్చు. ఉద్యోగ జీవులకు శ్రమ అధికం అవుతుంది. ఆర్థిక విషయాల్లో లోభత్వం ప్రదర్శిస్తారు. ఆలోచన విధానం సక్రమంగా ఉండదు. చెడు ఆలోచనలు అధికంగా ఉంటాయి. మీనరాశి వారికి శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఏలినాటి శని దశ ముగియనున్నది. ఈ రాశి వారికి విశ్వవసునామ సంవత్సరం రాహుగ్రహ ప్రభావం చేత వీరికి కలిసి రాకపోవచ్చు. దుర్జనుల సహవాసం ఏర్పడుతుంది. వారి కారణంగా కష్టార్జితాన్ని దుర్వీర్యం చేయవలసి ఉంటుంది. తలపెట్టిన పనులు అనేక వ్యవహార చిక్కులను కూడా ఎదుర్కొంటారు. మనసుకు కష్టం కలుగజేసే సంఘటనలు కూడా ఎదురుకాబోతున్నాయి. మిత్రవర్గం వారితో కొంచెం జాగ్రత్త పడాలి. ఈ రాశి వారికి కేతుగ్రహ కారణంగా కూడా ఈ ఏడాది అంతా ప్రతికూల ఫలితాలు అయితే అధికంగా ఉంటాయి. ముఖ్యంగా కేతు వలన వైవాహిక జీవితపరంగా ఇబ్బందులు, వ్యక్తిగత ఆరోగ్య సమస్యలు, కాలం వృధా అవ్వడం వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి కేతుగ్రహ పారాయణం చేయడం వలన వీరికి అంతా కూడా మేలే జరుగుతుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది 12వది. పూర్వభద్ర 4వ పదం, ఉత్తరభద్ర 1 2 3 4 పదములు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశిని రాశి చక్రంలో చివరి రాశిగా కూడా మనం చెప్పవచ్చు. మీనరాశి ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా మీనరాశి వారికి శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి పూర్వభద్ర 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైన గంభీరమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా వీరు తెలిసి ఉంటారు. రేవతి నక్షత్రంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందుతారు, చాలా అదృష్టవంతులు. పాప పనులు చేయడంలో కూడా వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కూడా కలిగి ఉంటారు. తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము కూడా చేత కాదు. వీరికి దుష్టబుద్ధి మాత్రం ఏమాత్రం ఉండదు. ఎవరిపైనైనా వీరికి కోపం వస్తే వారిలో వారే బాధపడతారు తప్ప అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణంగా చెప్పవచ్చు. ఈ మీనరాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలు అయితే వీరి జీవితం చాలా ఆనందంగా సాగుతుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదా, మీన రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.